అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శ్రీ పంచమికి సంబంధించిన విశేషాలను తెలుసుకుందాం. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమిని శ్రీ పంచమి అంటారు. దీనినే వసంత పంచమి అని కూడా అంటారు. విద్యను ప్రసాదించి వివేక జ్ఞానాన్ని కలిగించి అజ్ఞానం తొలగించి జ్ఞానాన్ని అనుగ్రహించే అమృతవల్లి, అచ్చమైన తెలుగు తల్లి, చదువుల తల్లి అయిన సరస్వతీదేవి ఆరాధనకి అర్చనకు అనువైన రోజు ఈ రోజు. అలాగే ఆ తల్లి అనుగ్రహం మనందరికీ కలిగే రోజు ఈ రోజు. కనుక ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా సరస్వతీదేవి యొక్క ఆరాధన చేసి ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. ఇక వసంత పంచమికి సంబంధించిన విశేషాలను తెలుసుకుందాం. కన్నతల్లి ప్రాణం పోస్తే చదువుల తల్లి మనకి విద్యను నేర్పి వివేకాన్ని, విచక్షణ జ్ఞానాన్ని కలిగించి బతుకుబాటలో మనకి తోడుగా నీడగా నిలిచి మనల్ని ఉన్నత స్థితిలోకి నిలబెడుతుంది. ఆలోచనగా మన అంతరంగంలో, మాటగా మన అందరి నాలుకపై నర్తించే నర్తకీమణి, బ్రహ్మదేవుని సతీమణి, హృదయపు పట్టుప్రాణి, సర్వాణి అయిన ఆ సరస్వతీదేవి. ఎందరో కవులు, రచయితలు చదువుల తల్లి అయిన ఆ సరస్వతీదేవి అనుగ్రహంతో సంగీత, సాహిత్య కళారంగాల్లో నిత్యనూతనంతో ఎగరవేశారు విజయకేతనాన్ని. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అంటూ ఆ చదువుల తల్లిని, విద్యల రాణిని, పుస్తకపాణిని ప్రార్థించడం తరతరాలుగా మన ఆచారం. మృగాన్ని మనిషిని వేరు చేసేది చదువే. లౌకికమైన కీర్తికి, పారలౌకికమైన ముక్తికి కూడా దారి చూపేది చదువే. అటువంటి చదువుకి అధిష్టాన దేవత సరస్వతీదేవి. ఆ దేవిని స్మరించుకున్న తర్వాతే మన అందరం అక్షరాలు దిద్దుకుంటాం. అక్షరం అంటే క్షరం కానిది, నశించనిది అని అర్థం. ఏ సంపద అయినా నశిస్తుంది గాని అక్షర సంపద నశించేది కాదు. అది యుగం నుంచి యుగానికి, తరం నుంచి తరానికి అందుతూనే ఉంటుంది. ఇతర ధనాలకి మాలిన్యం మరక అంటవచ్చేమో గాని విద్యాధనం స్వచ్ఛమైనది. లౌకికమైన ధనం అనేది మనం పంచుతూ ఉన్నా, ఇస్తూ ఉన్నా తరుగుతూ ఉంటుంది. కానీ విద్యాధనం అనేది మనం ఇతరులకి ఇచ్చే కొద్దీ మనలో ఉన్న జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. వాక్శుద్ధిని, వాక్సిద్ధిని అనుగ్రహించే ఆ తల్లిని మనసారా మొక్కుకున్న తర్వాతే కవులు కలం చేతబట్టడం అనేది మన సాహిత్యంలో వచ్చే సంప్రదాయం. అసలు మన సాహిత్య విజ్ఞాన వైభవానికి సారస్వతం అనే పేరు రావడానికి కూడా కారణం ఆ సరస్వతీదేవి వల్లనే. సరస్వతీదేవిని కవులందరూ తమకి నచ్చిన శైలిలో అనేక విధాలా కీర్తించారు. క్షోణీతలంబున నుదురు సోకక మృక్కి నుతింతు సైకత శ్రోణికి చంచరీకచయ సుందర వేణికి రక్షితామర శ్రేణికి దోయ జాతాభవ చిత్త వశీకరణైక వాణికిన్ వాణికి అక్షదామ సుఖ వారిజ పుస్తక రమ్య పాణికిన్. అంటే నల్లని అందమైన శిరోజాలు కలిగిన తల్లికి, దేవతలను రక్షించే ఆ సరస్వతీదేవికి, బ్రహ్మదేవుని మనసుని వశపరుచుకున్న ఈ సరస్వతీదేవికి, రుద్రాక్షమాల, చిలుక, పద్మం పుస్తకాన్ని చేతుల్లో ధరించిన వానికి, సరస్వతీదేవికి నా నుదురు నేలను తాకేటట్లుగా వంగి భక్తితో నమస్కరిస్తున్నాను అని అర్థం. ఇక ఈ సమస్త విశ్వమంతా శబ్దమయం. నాదంతోనే జగత్తు సృష్టి ప్రారంభమైంది. ఆ నాదశక్తికి ప్రతిరూపంగా సరస్వతీమాత బ్రహ్మ విద్యా స్వరూపిణియే శోభిస్తూ ఉంటుంది. విద్యకు అధిష్టాత్రి సరస్వతీదేవి. ఆ తల్లి మాఘశుద్ధ పంచమి నాడు అంటే శ్రీ పంచమి నాడు ఆవిర్భవించిందని శాస్త్రవాక్కు. శ్రీ పంచమి నాడు విధిగా సరస్వతీదేవిని ఆరాధించాలని దేవి భాగవతం, బ్రహ్మ వైవర్త పురాణాలు సైతం పేర్కొంటున్నాయి. శ్రీ పంచమి నాడు సరస్వతీదేవిని పుస్తకాలు లేదా విగ్రహ రూపంలో ఆవాహన చేసి పూజిస్తే సర్వాభీష్టాలు నెరవేరుతాయని, జ్ఞాపక శక్తి, మేధ, బుద్ధి వృద్ధి చెందుతాయని చెప్పబడింది. అందుకే ఈ రోజున జ్ఞానం అభివృద్ధి చెందడం కోసం దేవతలు సైతం ఆ సరస్వతీదేవిని పూజిస్తారట. సర్వజీవులలో చైతన్య స్వరూపిణిగా ప్రవహించే శక్తి స్వరూపిణి సరస్వతి. శ్రీమాత అని కీర్తించబడిన ఆ తల్లి విశ్వేశ్వరుని వాక్కు, బుద్ధి, జ్ఞానాది ధీశక్తులకు అధిష్టాత్రి. సృష్టిలోని సమస్త జీవులకు ఆ తల్లి వల్లనే ఉలుకు, పలుకు, ఎరుక ఏర్పడుతున్నాయి. మాఘశుక్ల పంచమ్యాం మానవో మనవో దేవ మునీంద్రాశ్చ ముముక్షువః వసవో యోగినా సిద్ధ నాగా గంధర్వ రాక్షసాః మదర్వేణ కరిష్యంతి కల్పే కల్పే లయావధి భక్తియుక్తశ్చ దత్వా వై చోపచారాని షోడశ. అంటే ఈ మాఘశుద్ధ పంచమి నాడు ఈ విశ్వమంతా మానవులు, మనువులు, దేవతలు, మునులు, ముముక్షువులు, వసువులు, యోగులు, సిద్ధులు, నాగులు, గంధర్వులు, రాక్షసులు ఇలా అందరూ కూడా ఆ సరస్వతీదేవిని ఆరాధిస్తారని దేవీ భాగవతం సైతం తెలియజేస్తోంది. మన బుద్ధి శక్తులను ప్రేరేపించే విద్యాస్వరూపిణి సరస్వతీదేవి. అందుకే సూర్యుడు సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్ అంటూ ప్రార్థించాడు. ఏ విద్యను అనుగ్రహించాలన్నా ఆ అమ్మ అనుగ్రహం మనకు తప్పదు. ఇక ఆ సరస్వతీదేవి సూక్తంలో వాక్ స్వరూపం గురించి చెప్పబడింది. వాక్యం యొక్క స్వరూపము నాలుగు విధాలుగా ఉంటుంది. ఒకటి పర, రెండు పశ్యంతి, మూడు మధ్యమ, నాలుగు వైఖరి. మనలో మాట పలకాలన్న భావాన్ని స్ఫురింపచేసేది పర. మాట పలికే ముందు పర ద్వారా ప్రేరితమై భావాత్మకంగా గోచరించేదే పశ్యంతి. ఆ భావము మాటలుగా కూర్చుకున్న స్థితి మధ్యమ. ఆ మాటలు శబ్ద రూపంలో పైకి వినబడేదే వైఖరి. యోగశాస్త్ర పరంగా అయితే మూలాధారం నుండి నాభి, హృత్తు, కంఠము, నాలుక ద్వారా వీటి ప్రయాణం జరుగుతుంది. వీటన్నిటికీ మూలమైన నాదము కూడా సరస్వతి రూపమే. ఇక భావ ప్రకటన కోసం చెట్లు పరావాక్కుని, పక్షులు పశ్యంతి వాక్కుని, జంతువులు మధ్యమ వాక్కుని, మనుషులు వైఖరి వాక్కును ఉపయోగిస్తున్నారు. సరస్వతీదేవి అనంత గుణశాలిని. ఈమె విద్య, బుద్ధి, జ్ఞాన వాక్కులకు అధిష్టాన దేవత. అక్షరాభ్యాసానికి శ్రీ పంచమి దివ్యమైన రోజు. మంత్రోపాసకులకి సిద్ధి ప్రధానమైనదిగా పురాణం సైతం తెలియజేయబడుతోంది. జ్ఞానము, విద్య, వాక్కు మొదలైన బుద్ధి శక్తులే సరస్వతీదేవి. విద్యకి జ్ఞానానికి ప్రాధాన్యం ఇచ్చిన దేశం మనది. విద్య ద్వారానే సంపదని సంపాదించాలన్నా, సంపాదించిన దాన్ని సద్వినియోగం చేయాలన్నా అవసరమైనది బుద్ధి శక్తి. కావున సరస్వతీదేవి సర్వ ప్రాధాన్యం. వాక్కు, ఆలోచన, ప్రతిభ, విద్యాధారణ, స్థితి, ప్రజ్ఞస్ఫురణ మొదలైన సప్తశక్తుల సమాహార స్వరూపమే శ్రీ సరస్వతీదేవి. జ్ఞానసారము వాక్కు.
జ్ఞానవాహిని కూడా వాక్కు. వాక్కు సర్వానికి కారణం. వేద పురాణాలు, ఇతిహాస, మంత్ర, తంత్ర ఇత్యాది అన్ని విద్యలు వాక్కుకి ఆధారాలే. వాగ్భూషణం భూషణమే అని, మనిషికి మంచి మాటే అలంకారమని, ఆ మాట వల్లనే సర్వ జగత్తు నడుస్తోంది. ఆ వాక్కుకి దేవతగా ఉపాసించి తరింపచేసి వాక్ సంపదను ప్రసాదించే తల్లి సరస్వతీదేవి. ప్రాణుల నాలుకపై నర్తించే బుద్ధి ప్రదాయిని చదువుల తల్లి సరస్వతీదేవి. ఈ లోకానికి శబ్దాన్ని, వాక్యాన్ని నేర్పింది ఈ వాగ్దేవి. సరస్వతీదేవిని బ్రహ్మి, భారతి, భాష, గీత, వాణి, శారద, వాకు, వాగ్దేవి, వర్గమాత్రిక అంటూ పలు నామాలలో వేదాలలోను పురాణాలలోను సైతం ఈ విజ్ఞాన దేవతను ఈ నామాలతో కొనియాడారు. ఇవన్నీ కూడా ఆ తల్లి నుండి అక్షరం ఉద్భవించింది అనేందుకు సంకేతంగా చెప్పినవే. వాక్కుకి రూపం లేదు, కానీ వాగ్దేవికి రూపం ఉంది. ఆ రూపము వివిధ పురాణాలలో వర్ణించబడింది. సరస్వతీదేవి యొక్క వాహనము హంస. పాలను నీళ్లను వేరు చేసి పాలను మాత్రమే గ్రహిస్తుంది. అలాగే విద్యను ఆర్జించే వ్యక్తి కూడా మంచి చెడులను గుర్తించి గ్రహించి వివేకంతో మంచినే పెంపొందించుకోవాలి. ఆ ఉద్దేశంతోనే అమ్మ హంసవాహనం మీద కూర్చుంటుంది. అదే మనకి తెలియజేసేది. ఇక సరస్వతీదేవి చేతిలో వీణ ఉంటుంది. అందుకే ఆ తల్లిని వీణాధారి అంటారు. వీణను మీటితే సుస్వరాలు అలా వ్యాపించి అందరి చెవులకు సోకి మైమర్పిస్తుంది. అమ్మవారి నుండి విజ్ఞానం అందుకున్న వారు దానిని నలుగురికి పంచిపెట్టాలి అని చెప్పడమే ఈ వాయిద్యంలో ఉన్న సంకేతం. విజ్ఞానాన్ని ఆర్జించిన వాడు తనలో ఉంచుకోకూడదు. ఆ విజ్ఞానము స్వార్థపరం కాకూడదు. ఆ విజ్ఞానము లోక కళ్యాణం కోసం ఉపయోగించాలి. జ్ఞానదేవతగా శ్రీ సరస్వతీదేవి బ్రహ్మ చైతన్యంలో ఉంటుంది. హంస గాయత్రిలో ప్రకాశమానమైన అక్షరాలను వీణ ధరిస్తుంది. సంగీత రసస్వరూపమైన మయూరంలో చందన చర్చితమైన శరీరంతో ఆ తల్లి భాసిస్తుంది. తెల్లని వస్త్రాన్ని ధరించి బహువిధాలైన తారాహారాలను కంఠాభరణాలుగా అలంకరించుకుని ఉంటుంది. ఒక చేతిలో తాళపత్ర గ్రంథాలుంటాయి. అంటే విజ్ఞానాన్ని గ్రంథస్థం చేయమని అందులోని అర్థం. ఇక మరో చేతిలో పద్మము లేదా రుద్రాక్షమాలను వర్ణించారు. మరో చేతిలో కమండలం ఉంటుంది. కమండలము రుద్రాక్షలు సర్వసంగ పరిత్యాగుల లక్షణాలు. కమండలంలో నీరు జ్ఞానశక్తి. దీన్ని భద్రంగా తీసుకుని వెళ్ళాలి. నేటి ఆయుధాలు, అణ్వస్త్రాలు మనకి ఎటువంటి హింసను పెంచగలవో విజ్ఞానం అనేది తెలియజేస్తున్నాయి. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా విజ్ఞానాన్ని భద్రంగా మంచి వైపుకే తీసుకెళ్లడం అన్నది సరస్వతీదేవి యొక్క అమ్మవారి రూపంలో మనకిచ్చే సందేశం. కమండలము రుద్రాక్షలు కలిగిన వారు జ్ఞానముద్రలో అంతర్ముఖులై ఉండాలి. ఆ జ్ఞానముద్రలోని అమ్మవారు నిత్యము కనిపిస్తూ ఉంటుంది. సరస్వతీదేవి కమలంలో కూర్చుని ఉంటుంది. అంటే ఆ కమలం వికసించి ఉంటుంది. అంటే విజ్ఞానము మనలో వికాసత్వాన్ని సూచిస్తుందని అర్థం అన్నమాట. శక్తి ఆరాధన ప్రధానమైన శరన్నవరాత్రులలో సైతము మహాసరస్వతి శక్తి స్వరూపిణిగా ఆరాధించే ఆచారం ఉంది. శరన్నవరాత్రులను శారదా నవరాత్రులుగా సరస్వతీ పరంగా జరుపుకునే ఆచారం మరికొన్ని చోట్ల కూడా ఉంది. చతుషష్టి కళలకు ఆది మూలంగా మంత్రాది దైవమైన పరమేశ్వరునికే పాదుకాంత దీక్షను అనుగ్రహించి శ్రీవాణి జ్ఞానామృతాన్ని ప్రదానం చేసినట్లు పురాణాలు సైతం పేర్కొంటున్నాయి. చింతామణి, జ్ఞాన, నీల, ఘట, ఇని, అంతరిక్ష, మహాసరస్వతి అనే సప్తనామాలలో కొలువుండే వాగ్దేవి ప్రాణుల నాలుకపై నర్తించే బుద్ధిప్రదాయిని. మూలా నక్షత్రం రోజున దేవి ఉగ్రరూపం ధరించి సంహారం చేసి శాంతి స్థాపన చేసింది. అందుకే మూలా నక్షత్రం నుండి విజయదశమి వరకు విశేష పూజ దినాలుగా దేవి ఆరాధనలో పేర్కొన్నారు. అంటే సరస్వతీదేవి చెడును సైతం తొలగించి రాక్షసత్వాన్ని సంహరించే దైత్య సంహారిణి. స్వచ్ఛతకి మారుపేరు సరస్వతీదేవి. అందుకనే పోతనామాత్యుడు స్వచ్ఛమైన తెల్లని వస్తువులతోనే ఆ తల్లిని పలు విధాలుగా కీర్తించాడు. శారద నీరదేందు ఘన సార పటీర మరాల మల్లికాహార తుషార పేన రజతాచలాకాశ ఫణీస కుంద మందార సుధాపయోధిసిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగ నిన్నడు గలుగు భారతి అంటూ ప్రార్థించాడు. ఆ సరస్వతీదేవి అనుగ్రహం లేకపోతే జగతి లేదు, జనం లేరు, జగతిలో చైతన్యమే ఉండదు. అందరిలోనూ చైతన్య స్వరూపిణిగా మనలో ఉండేది ఆ సరస్వతీదేవే. ఆది శంకరాచార్యులు వారు కూడా సౌందర్య లహరిలో సరస్వతీదేవిని కీర్తిస్తూ సరస్వతీదేవి యొక్క అనుగ్రహం పొందడానికి శ్లోకాలను రచించారు. మరి ఆ శ్లోకాలు ఏమిటో కూడా ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. పదిహేనవ శ్లోకమైన శరజ్జోత్స్నా శుద్ధాం శశియుత జటాజూట మకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘటిక పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్ష మధురి మధురేణాః ఫణితయః. పదహారో శ్లోకమైన కవీంద్రాణాం చేతః కమలవన బాలా తపరుచిం భజంతి ఏ సంతః కచితదరుణామేవ భవతీం విరించి ప్రేయస్య తరుణతర శృంగారలహరి గభీరాభిర్వాగ్భిర్విదతి సతాం రంజనమమి అంటూ, అలాగే పదిహేడో శ్లోకమైన సవిత్రీభిర్వాచాం శశిమణి శిలాభంగ రుచిభిః వసిన్యాధ్యాభిస్త్వాం సహజనని సంచింతయతి యః స కర్తా కావ్యానాం భవతి మహతాం భంగి రుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోద మధురైః అంటూ ఈ పదిహేను, పదహారు, పదిహేడో శ్లోకాలని నిత్యం పఠించడం వల్ల విద్యారంగంలోను, కళారంగంలోను, సాహిత్య సంగీత రంగంలోనూ అన్ని విధాలుగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. సరస్వతీదేవిని ఆరాధించడము చదువుకునే పిల్లలే కాదు, అందరూ కూడా ఆ సరస్వతీదేవిని విధిగా ఆరాధించాలి. ఎందుకంటే మనం ఏదైనా ఒక పనిని చేపట్టాలంటే ఆ పని పట్ల మనకి ఆలోచన, వివేకాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించేది ఆ తల్లే. మనం ఏదైనా పని చేయాలంటే ఆ పని ఎంత సులువుగా చేయాలి, ఎంత తెలివిగా నైపుణ్యంతో చేయాలి అనేది మనకి తెలియజేసే తెలివితేటలను ప్రసాదించేది కూడా ఆ తల్లి అయిన సరస్వతీదేవి. అందుకే మనము ప్రతినిత్యము ఆ సరస్వతీదేవిని విధిగా ఆరాధించాలి. యా కుందేందు తుషార హార ధవళ యా శుభ్ర వస్త్రాన్విత యా వీణావరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభి దేవ్యై సదా పూజిత సామం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ.
అంటే మల్లె పువ్వు, చంద్రుడు, మంచు, ముత్యాల హారము వలె తెల్లనైనది, శుభ్రమైన వస్త్రాలను ధరించినది, ఉత్తమమైన వీణచే అంటే సరస్వతీదేవి యొక్క వీణ పేరు కచ్చపి, అటువంటి వీణచే శోభించు హస్తములు కలది, తెల్లని కలువ పువ్వుని ఆసనంగా చేసుకుని కూర్చున్నది అయిన ఆ సరస్వతీదేవిని బ్రహ్మ, విష్ణువు, శివులు కూడా స్తుతిస్తున్నారు. అటువంటి సరస్వతీదేవి నాలో ఉన్న జడత్వాన్ని అంటే అజ్ఞానాన్ని సంపూర్ణంగా నాశనం చేస్తుంది. అటువంటి భగవతి అయిన సరస్వతీదేవి మమ్మల్ని రక్షించుగాక అని అర్థం. మనలో అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించి జ్ఞానమనే జ్యోతిని వెలిగించే ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహము మనపై ఎల్లవేళలా ఉండాలని ఆ తల్లి.